నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. Movva Srinivas యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. హార్ట్ అటాక్ వల్ల ప్రాణాంతకం, మన ప్రాణాలు పోతున్నాయని, సో ప్రాణాంతకం అని చెప్పేసి, సో ఇది నిజమే, ఇది కాదంటలేదు. కానీ హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళల్లో చాలామందికి ఈ రోజుల్లో 2025 సంవత్సరంలో అందరికీ కూడా హార్ట్ అటాక్ వచ్చిన వెంటనే ప్రాణాలు పోయే స్థితిలో మనం లేము. ఎందువల్ల ఎక్కువ మా ప్రతి చిన్న ప్లేస్లో డాక్టర్లు అవైలబుల్గా ఉండడం కానివ్వండి, హార్ట్ అటాక్ గురించి ఒక అవగాహన గురించి కానివ్వండి, సో హార్ట్ అటాక్ రాగానే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, ఇట్లా మనకి ఎక్కువ ప్రాణాలు కాపాడబడుతున్నాయి. కానీ పక్షవాతం కూడా హార్ట్ అటాక్ అయితే ప్రాణం పోతుంది, కానీ పక్షవాతం అయితే ప్రాణం ఒక్కొక్కసారి I mean పక్షవాతం వల్ల ప్రాణాలు పోయే తక్కువ ఉన్నప్పటికీ పక్షవాతం వల్ల జీవితాంతం అంటే మంచం మీద ఉండిపోయి జీవితం ఒక ఎక్కడో ఉండాల్సింది ఇంకెక్కడో ఉండేటటువంటి పరిస్థితి మనం చాలా కామన్గా చూస్తూ ఉన్నాం. సో పక్షవాతం వల్ల వచ్చేటటువంటి నష్టము ఆల్మోస్ట్ ప్రాణం తీసేంత ఉంటుంది. అంటే మనిషి బతికే ఉంటాడు, కానీ ఒక చెయ్యి ఒక కాలు పని చేయలేకపోవడం, మాటలు మాట్లాడలేకపోవడం, ఇట్లాంటి చాలా తీవ్రమైనటువంటి కాంప్లికేషన్స్ వాళ్ళ జీవితాంతం అనుభవించాల్సినటువంటి అవసరం వస్తూ ఉంటుంది. సో నిజానికి ఒక రకంగా రెండు కూడా మనకి తీవ్రమైనటువంటి ప్రాబ్లమే తీసుకొస్తాయి. కానీ పక్షవాతం వచ్చినప్పుడు, హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఎట్లాగైతే త్వరగా మందులు ఇస్తే పూర్తిగా రివర్స్ అవుతుందో, పక్షవాతం వచ్చినప్పుడు కూడా మనం గనక ఎర్లీగా మనం రికగ్నైజ్ చేసి మనం ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే పూర్తిగా పక్షవాతం రివర్స్ చేయొచ్చు అనేటటువంటి అంశం మీకు తెలుసో తెలియదు. ఆ విషయం గురించే ఇవాళ మనం వీడియో చేయబోతున్నాం. సో పక్షవాతం అంటే ఏమిటి? అది ఒక గ్రాంధికమైన తెలుగు పదం వేసుకోండి. పక్షము అంటే సగము, వాతము అంటే ఎఫెక్ట్ అవ్వడం అనుకోండి. సో శరీరంలో ఒక భాగం పని చేయకపోవడం. సో దీనికి సైంటిఫిక్గా ఎలా డిఫైన్ చేస్తాం అంటే ప్రజలు తేలిగ్గా ఎలాగ గుర్తుపట్టగలరు అనడానికి ఒక FAST fast అనేటటువంటి ఒక 4 అక్షరాల సమూహారం ఫాస్ట్ అని గుర్తుపెట్టుకుంటే మనం దాన్ని ఎట్లా వెంటనే ఐడెంటిఫై చేయొచ్చు అని తెలుస్తుంది. సో ఎఫ్ అంటే ఫేస్, ముఖంలో సగభాగము పని చేయలేకపోవడం అంటే ఎలా మీకు తెలుస్తుంది? మన నోరు యొక్క యాంగిల్ ఏదైతే ఉందో అది కిందకు వచ్చేస్తుంది, చెంప కిందకు వచ్చినట్టు కనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్క కన్ను మొయ్యలేకపోతుంటారు. కన్ను ఇలా మూసినప్పుడు ఒక కన్ను మూత పడదు, ఇది కిందకి ఇలా వచ్చేస్తూ ఉంటుంది. ఇలా ఎప్పుడైతే ఇలా కిందకు వచ్చేస్తుంటుందో వాళ్ళకి ఇక్కడి నుంచి లాలాజలం బయటకు వస్తూ ఉండడం గమనిస్తూ ఉంటారు. కన్ను ముయ్యండి అంటే కన్ను ఇలా మూసినప్పుడు ఒక కన్ను మూత పడదు. ఇప్పుడు ఈ నోరు సగం కిందకు వస్తుంది చెప్తున్నాను కదా, సో సగం చెంప పని చేయనప్పుడు ఏమవుతుంది? మీరు స్మైల్ చేయండి, నవ్వండి, లేదా పళ్ళు చూపించండి అన్నాం అనుకోండి, ఈ అన్నాం అనుకోండి, ఈ అంటే రెండు కూడా పైకి వెళ్తాయి. కానీ ఈ పక్షవాతం వచ్చిన వాళ్ళకి ఈ అన్నప్పుడు ఒకటి పైకి వెళ్తుంది, ఒకటి పైకి వెళ్ళదు పని చేయకపోవడం వల్ల. సో మూతి, కన్ను ఎఫెక్ట్ అవ్వడం అంటే ఫేస్లో ముఖంని మీరు గమనించినట్లయితే పక్షవాతం వచ్చిందా లేదా అని మీరు గమనించవచ్చు. ఒకటి. రెండు, ముఖంతో పాటుగా చెయ్యి ఎఫెక్ట్ అవుతుంటుంది. మీరు ఒక చెయ్యి పనిచేయదు అనమాట. సో చేతులు ఎత్తండి అంటే రెండు చేతులకి సమాంతరంగా ఇలా ఉంచండి కొంతసేపు అంటే మీరు ఉంచగలరు. కానీ ఎవరికైతే పక్షవాతం వచ్చిందో వాళ్ళు ఒక చెయ్యి లేపలేకపోవచ్చు. సో ఒక రెండు చేతులు లేపండి అంటే ఒక చెయ్యి లేస్తుంది, ఒక చెయ్యి లేవదు, లేదా లేచి వెంటనే ఇలా పడిపోతూ ఉంటుంది. సో ఇలాగా చెయ్యి గాల్లో సమాంతరంగా రెండు చేతులు పెట్టి ఆపుకోలేని పరిస్థితి, అంటే బలం లేదు, లేదా అసలు పూర్తిగా లేదు. ఇదైతే బలం తక్కువ, ఇదైతే అసలు బలం జీరో. సో ముఖము, చెయ్యి. మూడోది మాట. ఈ ముఖం సరిగ్గా పనిచేయనప్పుడు కొంత మాట ఎఫెక్ట్ కావచ్చు. అది కాకుండా మాట మాట్లాడటమే వాళ్ళకి ముద్ద ముద్దగా మాట్లాడడం, లేకపోతే అసలు మాటే మాట్లాడలేని పరిస్థితి రావచ్చు. ఈ మూడోది అనమాట. సో ముఖం చూడండి, చెయ్యి చూడండి, ఏదైనా మీరు క్వశ్చన్ అడిగి సమాధానం తిరిగి చెప్పమని చెప్పండి. సో ఎట్లా ఉన్నావు, ఏమిటి నీ కష్టం ఏమిటి, ఇట్లాంటి అడిగి చూడండి. సో వాళ్ళకి మీరు చెప్పింది అర్థం అవుతూ ఉంటుంది, కానీ వాళ్ళు మాట్లాడలేకపోతుంటారు. సడన్గా మాట్లాడలేకపోవటం వల్ల కన్ఫ్యూజ్డ్ అయ్యి ఇలా ఇలా భయం భయంగా చూస్తూ ఉండొచ్చు కూడా. సో ముఖము, చెయ్యి, మాట, ఈ మూడు ప్రధానమైనటువంటి లక్షణాలు. ఈ మూడు మనం చూసి పక్షవాతం ఉందా లేదా మనం డిసైడ్ చేయొచ్చు. నాలుగోది నేను FASI చెప్పాను. నాలుగోది ఏంటి? టైం. సో ఎప్పుడైతే మీరు ఈ పక్షవాతం ప్రాబ్లం ఉందని మీరు రికగ్నైజ్ చేశారో వెంటనే టైం చూడండి, ఎప్పుడు ఇది ఉందని. వాళ్ళు మాట్లాడగలిగితే ఇది నిజంగా మొదలై ఎంతసేపు అయింది అని మీరు కనుక్కోండి. సో అది ఎందుకు ముఖ్యమో మీకు కొన్ని నిమిషాల తర్వాత నేను చెప్తాను. FAST లాస్ట్ది టైం అన్నమాట. ముఖము, చెయ్యి, మాట, నాలుగోది టైం, FAST. ఈ పక్షవాతాల్లో గుండె హార్ట్ ప్రాబ్లమ్స్లో కూడా, బట్ ఎక్కువ పక్షవాతాల్లో ఎక్కువ శాతం పొద్దున్నే రావడం గమనిస్తూ ఉంటారు. పొద్దున్న 6 గంటలకి అటు ఇటుగా పక్షవాతాలు ఎక్కువ రావడం జరుగుతూ ఉంటుంది. దానికి కారణాలు ఏంటో తర్వాత చూస్తాం. హార్ట్ అటాక్స్ కూడా అంతే. సో పొద్దున్న 6 గంటలకి పక్షవాతాలు, హార్ట్ అటాక్స్ కూడా. హార్ట్ అటాక్స్ ఏ టైంలో రావచ్చు, ఎక్కువ పొద్దున్న వచ్చే అవకాశం ఉంది. పక్షవాతాల్లో కూడా ఎక్కువ పొద్దున్న వచ్చే అవకాశం, పొద్దున్న 6 గంటలకి అటు ఇటు ఉండే అవకాశం ఉన్నది. దానికి కారణాలు ఏంటి? ఒకటి, గాఢ నిద్ర. ఏదైతే మీరు 12 నుంచి ఒక 2, 2:30, 3 దాకా గాఢ నిద్ర ఏదైతే ఉంటుందో ఒక 3 గంటల పాటు, అది బ్రెయిన్కి, మెదడుకి అది ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట, మా మెదడుని కాపాడుతుంది అది. సో ఆ టైంలో యూజువల్గా రావు. సో పొద్దున 3 నుంచి 6 దాకా పక్షవాతాలు ఎక్కువ వస్తాయి, 6 అటు ఇటుగా పక్షవాతాలు ఎక్కువ వస్తాయి. అది కూడా ఎందుకు? సో మనకి 3 దాకా గాఢ నిద్ర ఉంటుంది, ఆ తర్వాత లైట్ స్లీప్ ఉంటుంది. కానీ పొద్దున్న ఒక 5-6 టైంకి వచ్చేసరికి బీపీ పెరుగుతుంది. ఎందుకు? మనిషిని నిద్ర లేపాలి కాబట్టి. సో మన శరీరంలో ఒక బయలాజికల్ క్లాక్ అంటే మన శరీరంలో ఉన్నటువంటి తెలివి వల్ల శరీరంకి ఎప్పుడు నిద్ర లేస్తుంది, ఎప్పుడు నిద్రపోవాలి, ఇవన్నీ తెలుసు. కానీ అప్పుడు నాకు నిద్ర రావాలి అంటే మీకు నిద్ర రాదు కదా. శరీరం అది దానికి ఒక క్లాక్ అంటూ ఉంటుంది. ఇప్పుడు ఆకలి వేయాలి అని మీకు అంటే ఆకలి వేయలేదు, మీకు వేయదు, మీరు అన్నం తినొచ్చుగాక. సో ఆకలి ఎప్పుడు వేయాలి, నిద్ర ఎప్పుడు రావాలి, ఒంటెలు ఎప్పుడు రావాలి, ఇవన్నీ కూడా శరీరానికి తెలుసు కాబట్టి అది దాని పని అది చేసుకుపోతూ ఉంటుంది. ఆ భాగంలో పొద్దున్న నిద్ర లేపడానికి మనిషిని బీపీ పెరుగుతుంది. సో ఆల్రెడీ బీపీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ పక్షవాతంలో కానీ బీపీ అవసరమైన దానికంటే చాలా ఎక్కువ అధిక మోతాదులో పెరిగిపోతుంటుంది బీపీ. దీనివల్ల కొంచెం పక్షవాతం వస్తుంది, సడన్గా బీపీ పెరిగింది, దాంతో పూర్తి పక్షవాతం రావడం జరుగుతుంది. సో 6 గంటలకు అటు ఇటుగా పక్షవాతాలు చూస్తూ ఉంటాం. సో ఈ పక్షవాతం ఎందుకు వస్తూ ఉంటుంది? ఎందుకు వస్తుందంటే మెదడులో రక్తనాళాల్ని ఒక రక్తం గడ్డ బ్లాక్ చేస్తుంది అనమాట. ఆ రక్తం గడ్డ సో గుండె నుంచి కానివ్వండి, లేకపోతే శరీరంలో ఎక్కడి నుంచైనా కానివ్వండి, ఎక్కువ భాగం మెడ మీద ఉన్నటువంటి రక్తనాళాల నుంచి ఒక చిన్న రక్తం గడ్డ కానివ్వండి, ఒక కొలెస్ట్రాల్ ముక్క కానివ్వండి, అది వేరే వేరుబడి పైకి వెళ్ళిపోయి మెదడులో రక్తనాళాన్ని బ్లాక్ చేస్తుంది. ఎప్పుడైతే మెదడు రక్తనాళం బ్లాక్ అయిందో ఆ రక్తనాళం ఏ భాగానికైతే మెదడుని సప్లై చేస్తుందో అది పనిచేయడం మానేస్తుంది. సో మెదడుతో ఒకటి ఉంది ఆపోజిట్ అనమాట. మెదడుకి మీకు ఎడమ భాగం ఎఫెక్ట్ అయితే, ఎడమ భాగం మెదడు ఎఫెక్ట్ అయితే కుడి చెయ్యి కుడి కాలు పనిచేయవు. అలాగే కుడి భాగం మెదడు ఎఫెక్ట్ అయితే ఎడమ చెయ్యి ఎడమ కాలు పనిచేయదు. So opposite. So ఎడమ భాగము కుడి భాగం ఎక్కడైతే అక్కడ ఈ రక్తం గడ్డ పోయి ఎక్కడైతే రక్తనాళాన్ని బ్లాక్ చేసేస్తుందో ఆ భాగం పనిచేయదు మెదడుకి. ఆ మెదడు భాగం ఏదైతే సప్లై చేస్తుందో, ఏ సైడ్ని అయితే సప్లై చేస్తుందో, ఏ భాగాలనైతే సప్లై చేస్తుందో అవి పనిచేయడం మానేస్తాయి. ఇది పక్షవాతము అంటాం. మొదట్లో మనం మొదలుపెట్టమని చెప్పిన లాగానే ఈ పక్షవాతం సిమ్టమ్స్ మొదలైన 4.5 గంటల లోపల గనక మీరు సింపుల్గా ఒక ఇంజెక్షన్ ఇవ్వగలిగితే ఆ రక్తం గడ్డ కరిగిపోతుంది. మనం మేజర్ డ్యామేజ్ లేకుండా, అంటే కుడి చెయ్యి ఎడమ చెయ్యి పనిచేయకపోతే ఎంత దారుణం. సో కాలు పనిచేయకపోతే నడవలేరు, మాట లేకపోతే ఇంకా ఘోరం. సో ఇట్లాంటి తీవ్రమైనటువంటి కాంప్లికేషన్స్ మనం బయటపడిపోగలము. సో అది ఇంపార్టెన్స్ దీనికి. 4.5 గంటల లోపల గనక మీరు వెంటనే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళగలిగితే డాక్టర్ ఇవ్వాల్సిన చిన్న సింపుల్ ఇంజెక్షన్ అది. సో అది ఇచ్చినట్లయితే ఆ రక్తం గడ్డ కరిగిపోతుంది, వెంటనే ఏదైతే మీకు ప్రాబ్లం వచ్చిందో అది రివర్స్ అవుతుంది. ఇక్కడ చిన్న క్యాచ్ ఉన్నది. పక్షవాతాలు 2 రకాలు. ఒకటి నేను చెప్పినటువంటి రక్తం గడ్డ మెదడుకు పోయి అది ఆ రక్తనాళాన్ని బ్లాక్ చేయడం. రెండో రకమైనది ఏంటంటే ఇది గుండెలో ఉండదు, మెదడులోకి స్పెసిఫిక్.
మెదడులో రక్తనాళాలు చాలా సున్నితంగా సన్నగా ఉంటాయి. ఒక్కొక్కసారి బీపీ అధికంగా పెరిగిపోయి ఆ రక్తనాళాన్ని పగలగొడుతుంది అన్నమాట. సో ఎప్పుడైతే ఒక ట్యూబ్ బర్స్ట్ అయినట్టుగా, ట్యూబ్లో విపరీతమైనటువంటి ప్రెషర్ ట్యూబ్లో ఉంటే ట్యూబ్ పగులుతుంది కదా, అట్లాగనే మెదడులో రక్తనాళాల్లో ఎక్కువ మామూలుగా బీపీ ఉన్న వాళ్ళకి కామన్గా జరుగుతూ ఉంటుంది. బీపీ ఉన్న వాళ్ళకి పొద్దున్న 5-6 మధ్యలో బీపీ తీవ్రంగా పెరుగుతుంది, మామూలుగా పెరుగుతుంది, బీపీ ఉన్న వాళ్ళకి ఎక్కువగా పెరుగుతుంది. అంత అధిక బీపీని సన్నపాటి మృదువైన రక్తనాళాలు భరించలేక పగిలిపోతుంది. పగిలిపోయి మెదడులో రక్తం గడ్డగట్టేసి, పెద్ద రక్తం గడ్డ కాదు, రక్తం అంతా ఒక డ్యామ్ పగిలినట్టుగా మొత్తం అంతా రక్తం నిండిపోతుంది అన్నమాట. అది తీవ్రమైన ప్రాబ్లం. ఇట్లా జరిగితే ఇమ్మీడియట్గా ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. సో ఆల్రెడీ మెదడులో రక్తం అంతా పగిలిపోయే రక్తం రక్తస్రావం అయిపోతుంది, రక్తం కారిపోతుంది అనుకోండి, ఈ రక్తం గడ్డగట్టే గడ్డ కట్టకుండా ఇంజక్షన్ ఇవ్వలేము కదా. సో రెండు ఆపోజిట్, ఒకటి రక్తం గడ్డగట్టి రక్తాన్ని బ్లాక్ చేయడం, రెండోది రక్తనాళం పగిలి ఆ రక్తం అంతా మెదడుని నొక్కేస్తూ ఉంటుంది. ఇది రెండు వేరే వేరే. రక్తం గడ్డ కడితే గడ్డ కరిగే ఇంజక్షన్ ఇవ్వచ్చు. ఆల్రెడీ రక్తం అంతా పోతుంది అనుకోండి, గడ్డ కరిగే ఇంజక్షన్ ఇస్తే ఇంకా పెరిగిపోతుంది కదా. సో రెండు ఆపోజిట్వి. సో ఈ ట్రీట్మెంట్ ఏమి ఇవ్వాలి అనడానికి పక్షవాతం వచ్చినప్పుడు ఇమీడియట్గా ఒక సిటీ స్కాన్ చేయడం అనేది తప్పనిసరి. ఆ సిటీ స్కాన్ చేసాం అనుకోండి, ఇది రక్తస్రావం, రక్తం గడ్డగట్టిందని తెలిసిపోతుంది. అప్పుడు ఇమీడియట్గా రక్తం గడ్డగట్టింది, రక్తస్రావం లేదు అంటే మనం ఇంజక్షన్ ఇవ్వచ్చు, రక్తం గడ్డ కరిగిపోతుంది, ప్రాబ్లం అంతా సాల్వ్ అయిపోతుంది. రక్తస్రావం అయితే అట్లా కాదు, దానికి అది వేరే ట్రీట్మెంట్ ఉంటుంది. అది ఆ రక్తం ఎక్కడైతే పోతుందో దాన్ని మనం ఆపాలి, రక్తం పోయిన దాన్ని మనం అబ్జర్వ్ అవడానికి టైం ఇవ్వాలి, లేదా ఆపరేషన్ చేసి రక్తం గడ్డ ఏదైతే ఉందో పెద్ద పెద్ద రక్తస్రావం అయిపోయి ఉందో దాన్ని క్లియర్ చేయాల్సినటువంటి అవసరం పడుతుంది. సో అది వేరే రకం, దాని గురించి మనం మాట్లాడట్లా. మాట రక్తం గడ్డ వల్ల రక్తనాళం బ్లాక్ అయ్యి, పగలడం కాదు, బ్లాక్ అయ్యి అప్పుడు వచ్చేటటువంటి ప్రాబ్లంకి రక్తం గడ్డ కరిగే ఇంజెక్షన్ ఇవ్వచ్చు. ఇవ్వడానికి 4.5 గంటల్లో ఇవ్వాలి. సో ఆ టైం ముఖ్యం. ఇప్పుడు ఇంకొక ప్రాబ్లం ఏంటంటే, పొద్దున్న 6ంటికి పక్షవాతం వచ్చి పేషెంట్ పడిపోయి ఉంటారు. ఆ చుట్టుపక్కల వాళ్ళు లేచి వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుని మెల్లగా ఏమిటి ఈయన లేవట్లేదు అని వాళ్ళు గమనించి వీళ్ళు చూసేసరికి పక్షవాతం వచ్చి ఉంటుంది అని మాటలు మాట్లాడలేని పరిస్థితిలో ఉండవచ్చు. అప్పుడు పక్షవాతం ఎప్పుడు వచ్చిందో చెప్పడం ఎట్లా? ఎందుకంటే క్రిటికల్ ఇష్యూ ఏంటి ఇక్కడ, 4.5 గంటల్లో మనం ఇంజెక్షన్ ఇస్తే రివర్స్ అవుతుంది. మరి 6ంటికి మామూలుగా వచ్చే అవకాశం ఉంది. 6ంటికి వచ్చిందా, 5ంటికి వచ్చిందా, 4ంటికి వచ్చిందా ఎలా తెలుస్తుంది? సో అది కనుక లేట్ అయింది అనుకోండి, ఇప్పుడు వీళ్ళు పట్టుకోవడమే లేట్ అయింది, ఏ 7:30కు పట్టుకున్నారనుకోండి, ఇలా వచ్చిందా గమనించారనుకోండి, హాస్పిటల్ తీసుకెళ్ళడం గంట పట్టచ్చు, 2 గంటలు అయిపోయింది. సో మనకి ఇక్కడ క్రూషియల్ ఏంటి, 4.5 గంటల లోపల ఇవ్వాలి అని. సో దీన్ని వేకప్ స్ట్రోక్ అంటారు. అంటే నిద్ర లేవంగానే పక్షవాతం రావడం. సో ఇట్లాంటప్పుడు మరి ఎప్పుడు వచ్చిందో తెలుసుకోవడం ఎట్లా? ఆయన మాట్లాడలేడు, ఎప్పుడు సిమ్టమ్ వచ్చిందో ఆయన చెప్పలేడు, నోరు పడిపోయింది, వీళ్ళు తెలుసుకుంది 6ంటికి, అది ఎప్పుడు మొదలైందో వీళ్ళకి తెలియదు. అప్పుడు ఎంఆర్ఐ అనే పరీక్ష చాలా చాలా హెల్ప్ చేస్తుంది. మెదడుకి గనక ఎంఆర్ఐ అనే పరీక్ష చేసినట్లయితే అది ఖచ్చితంగా ఈ పక్షవాతం ఎప్పుడు వచ్చింది అనేటటువంటి టైం చెప్తుంది. అది గనక 4.5 గంటల్లో గనక అయినట్లయితే మనం అదృష్టవంతులం. అప్పుడు కూడా ఇంజెక్షన్ ఇచ్చినట్లయితే అది గడ్డ కరిగి మనకి పోయినటువంటి మాట కానివ్వండి, చేతులు కాళ్ళు తిరిగి స్వాధీనం వచ్చి జీవితం మళ్ళీ అంటే చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సింది మనం బయటపడే అవకాశం ఉంటుంది. సో ఇది చాలా ముఖ్యం. సో ఇంకొకటి ఏంటి, సో ఒంటరిగా ఉండే వాళ్ళకి ఇది ప్రాబ్లం. ఎందుకు ఒంటరిగా ఉండే వాళ్ళకి పాపం వాళ్ళు పడిపోయి ఉంటే చూడటానికి ఎవరు, పని చేయడానికి ఎప్పుడో ఒక పని మనిషో లేకపోతే వాచ్మ్యానో, వాళ్ళు ఉద్యోగానికి వచ్చే టైం 10 కావచ్చు, 11, 12 కావచ్చు, వాళ్ళు ఎప్పుడో అప్పుడు వస్తారు. వాళ్ళ తీరిగ్గా వాళ్ళు అవకాశం చూసుకుంటే పడిపోయి ఉంటారు. ఒంటరిగా ఉండే వాళ్ళకి మాత్రం ఇది తీవ్రమైనటువంటి ప్రాబ్లం కలిగించే అవకాశం ఉన్నది. సో అది సైడ్ నోట్ అనుకోండి. బట్ పక్షవాతం అంటే ఏమిటి, ఎందువల్ల వస్తుంది, ఎంత టైంలో మనం డిటెక్ట్ చేయాలి, అలాగే మెలకువతోనే పక్షవాతం అంటే ఏమిటి, అది వచ్చినప్పుడు ఏం చేయాలి. మామూలు పక్షవాతం వస్తే ఇమీడియట్గా హాస్పిటల్ షిఫ్ట్ చేసి సిటీ స్కాన్ చేయాలి. ఎప్పుడు వచ్చిందో తెలియని పరిస్థితిలో సిటీ స్కాన్తో పాటుగా ఎంఆర్ఐ కూడా చేయాలి. ఎంఆర్ఐ చేస్తే మనకి టైం చెప్తుంది. వెంటనే రక్తం గడ్డ కరిగేటటువంటి ఇంజెక్షన్ ఆల్టిపేజ్ లేదా టెనెక్టిప్లేస్, ఈ రెండు ఇంజక్షన్లు ఉన్నాయి. ఈ రెండు ఇంజక్షన్లు ఏది ఇచ్చినా సరే రక్తం గడ్డ కరిగి మనం పూర్తిగా అవ్వచ్చు. చెప్తున్నా మళ్ళీ 4.5 గంటల్లో ఇవ్వాలి. ముందు సిటీ స్కాన్ చేయాలి. రక్తం స్రావం లేదు అంటే రక్తం కారిపోవట్లేదు అని మనం రూల్ అవుట్ చేసుకోవాలి. తర్వాత మనకి టైం ఖచ్చితంగా చెప్పగలిగితే పేషెంటు ఇంజక్షన్ 4.5 గంటల లోపలైతే ఇంజక్షన్ ఇవ్వచ్చు. అదే గనక మనకు తెలియట్లేదు, మెలకువతోనే పక్షవాతం వచ్చిందంటే ఎంఆర్ఐ చేస్తే అది టైం చెప్తుంది, అప్పుడు మనం ఇంజక్షన్ ఇవ్వచ్చు. సో లాస్ట్ పాయింట్ ఏంటంటే, సరే లేట్ అయింది, సో ఒంటరిగా ఉండే వాళ్ళకి ప్రాబ్లం అనుకున్నాం కదా, ఒంటరిగా ఉండేవాళ్ళు ఉంటారు, లేకపోతే ఇంట్లో ఉండేవాళ్ళు ఉంటారు, వాళ్ళు పట్టించుకోరు, ఎప్పుడు పక్షవాతం వచ్చిందో తెలియదు, 4.5 గంటలు దాటిపోయింది, మొత్తం దాటిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే 11ంటికి అప్పుడు కనుక్కున్నారు, ఇదే 4 గంటలు అయిపోయింది, సో రాత్రి ఎప్పుడు వచ్చినా మనకు తెలియదు. అలాంటి టైంలో మరి ఏం చేయాలి? ఇది ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉన్నది కదా. 4 గంటల వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళి ఆ హాస్పిటల్ ఇంజక్షన్ ఇచ్చి ఇవన్నీ కుదరవు. సో ఒకవేళ మనకి 4.5 గంటలు దాటిపోయింది అనిపిస్తే ఇంకా మనకి అవకాశం పోలా. ఎందువల్ల? అప్పుడు మేము స్టంట్ వేసినట్టుగా మెదడులో స్టంట్ వేసే అవకాశం ఉన్నది. అప్పుడు మెదడులోకి వెళ్ళి ఆ రక్తం గడ్డని కనుక క్లీన్ చేసేసినట్లయితే అప్పుడు కూడా పూర్తిగా మనకి దెబ్బతిన్న చెయ్యో కాలో మాట పూర్తిగా తిరిగి వస్తుంది. ఇది 4.5 గంటలు దాటిన తర్వాత కూడా ఆల్మోస్ట్ 12 గంటల లోపల మనం ఇట్లాగా మనకి పోయిన జరిగిన నష్టాన్ని పూర్తిగా మనం మాఫీ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ 4 గంటలు ఇంజెక్షన్ ఇవ్వచ్చు. 4.5 గంటలు దాటిన తర్వాత కూడా మనకి కొంపలు మునిగిపోలేదు. మనం తీవ్ర ఇమ్మీడియట్గా దాన్ని కనుక స్టెంట్ లాంటి ప్రొసీజర్ మెదడులోకి వెళ్ళి దాన్ని ఆ రక్తం గడ్డని తీసేసేటటువంటి ప్రొసీజర్ చేసినట్లయితే ఇది పూర్తిగా రివర్స్ అవుతుంది. ఇది రేడియాలజిస్టులు చేస్తారు. ఇది మా బీ సైజ్ టౌన్స్ హైదరాబాద్ డెఫినెట్గా ఉన్నాయి. హైదరాబాదే కాకుండా విజయవాడ, వైజాగ్ ఇట్లాంటి చోట్ల కూడా ఉన్నాయి. అక్కడ దగ్గర ఉన్నట్లయితే మీరు 4 గంటలు కాకపోయినా తర్వాతైనా మీరు తీసుకెళ్ళగలిగితే స్టిల్ ఈ ప్రొసీజర్ చేసి కూడా మనం పూర్తిగా జరిగిన డ్యామేజ్ని మాఫీ చేసుకోవచ్చండి. సో పక్షవాతం దాని ట్రీట్మెంట్ గురించి మీకు ఒక అవగాహన వచ్చిందని నమ్ముతున్నానండి. నమస్కారం.